మనము యోచిస్తాం చాలా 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 మంది యవ్వనస్తులు ఎలా యోచిస్తామా, పెద్ద పెద్ద బంగ్లాలో ఉండాలి, అలాంటి అబ్బాయిని, అందంగా ఉండే అబ్బాయిని చేసుకోవాలి, అమ్మాయి అబ్బాయిలకు ఉంటే అది పొడవు జుట్టు ఉండాలి, నా భార్య తెల్లగా ఉండాలని యోచించి ఫోన్లోనే ఫోనోగ్రఫీస్ వాటికి అడిక్ట్ అయిపోయి ఉంటారు. చాలా మంది చెడ్డ చెడ్డ వీడియోస్కి అడిక్ట్ అయిపోయి ఉంటారు. అవన్నీ మనకి ఎలా అనిపిస్తుంది అంటే అది పాపం కాదు అనిపిస్తుంది, కానీ అది పాపమే. కాబట్టి ఈ పాపానికి అన్నిటికీ కూడా దేవుడు ఏం చేశారంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలకు ముందే నీకు నాకు బదులుగా దేవుడు మన యొక్క మన పాపపు ఆలోచనలకు బదులుగా ఆయన తలలో ముళ్ళ కిరీటము ఉంచబడింది. అలాగనే మనం హృదయంతో ఎన్నో ఎన్నో ఒక ఆలోచనలు చేస్తాం కదా. మన ఆలోచన ఎక్కడ పుడుతుంది? ఫస్ట్ మన చూపుల ద్వారా ఫస్ట్ మనం చూస్తాము, తర్వాత అది మన మైండ్లోకి పోతుంది, మళ్ళీ తర్వాత మన హృదయంలోకి వస్తుంది, తర్వాత మన చేతుల ద్వారా ఆ కార్యాన్ని మనం చేస్తాం. దాని కొరకే ఫస్ట్ మన అడుగులు కూడా ముందుకు పరిగెడుతుంది. కాబట్టి ఆయన చేతులకి సిలువ మేకులు వేయించుకున్నారు. ఆయన కాళ్ళకి మనం పరిగెత్తినాం, పాపం చేయడానికి, ఒకరిని కొట్టడానికి, ఒకరిని తిట్టడానికి పరిగెత్తి పరిగెత్తి గొడవలు వేసుంటాం కదా. వాటన్నిటికీ కూడా దేవుడు ఏమంటే తన కాళ్ళకి సిలువ మేకులు వేయించుకున్నారు, తన చేతిలోకి సిలువ మేకలు వేయించుకున్నారు, తన యొక్క కళ్ళు ఆ కళ్ళు ఆ తలలో గుచ్చపడినటువంటి ఒక ముళ్ళుంట దిగబడి బుర్రలోకి దిగబడి కళ్ళలో గుచ్చుకున్నాయంట. అంతంత పెద్ద ముళ్ళులంట. చూడండి, మన కళ్ళతో మన తలంపులతో మనం చేసినటువంటి ప్రతి పాపానికి దేవుడు రక్తాన్ని చిందించారు. హల్లెలూయా. ఒక మనం మనం ఇంట్లో ఇక్కడ చాలా మంది లేడీస్ ఉన్నారు, మీరందరూ కూడా ఇంట్లో ఎవరెవరు పాత్రలు తోముతారు? చేసే పాత్రలు శుభ్రపడతాయా? నీళ్ళతో కాకుండా ఇంక దేనితో అయినా మనం శుభ్రం చేయొచ్చమా? ఒక పేపర్ ఎత్తుకుపోయి దాన్ని తుడిస్తే శుభ్రపడతాయా? ఒక కాగితం ఒక ఆకు తీసుకువెళ్ళి దాన్ని శుభ్రపరిస్తే శుభ్రపడుతుందే? పడదు. దానికి ఒకే ఒక దాన్ని నీళ్లు వేసి శుభ్రపరిస్తేనే పాత్రలు శుభ్రపడతాయి. బట్టలు కూడా నీళ్ళతో ముంచి ఎంత వాషింగ్ మిషన్ ఉన్నా కూడా దాంట్లో నీళ్లు పోస్తేనే అవి బట్టలు కూడా మురికి నుంచి మురికి బట్టల నుంచి వదిలిపోతుంది కదా. చూడండి, అలాగనే ఎలా అయితే ఒక పాత్రలు ఒక చిన్న ఒక బట్టల విషయంలో ఒక మురికి తగిలినప్పుడు ఆ నీటితో మనం కడిగినప్పుడు మాత్రమే శుభ్రపడతాయో, అలాగనే మన ఆత్మకి, మన ఆత్మ ఉందా? మనందరూ మాట్లాడుతాను, మన శరీరం మాత్రమే పైన కనిపిస్తుంది, మన ఆత్మ లోపలుంది. ఒకవేళ ఈ ఆత్మ మనల్ని విడిచి వెళ్ళిపోయింది అనుకో, ఈ శరీరాన్ని మనం ఇప్పుడు పేరు పెట్టి పిలుస్తాం మనల్ని. ఇప్పుడు నా పేరు కావేరి, నన్ను ఏమని పిలుస్తారు? కావేరి కావేరి అని పిలుస్తారు ఇప్పుడు. అలాగే నేను చచ్చిపోయినాను అనుకోండి, నన్ను ఏమని పిలుస్తారు? ఎత్తండి కావేరిని ఎత్తండి అంటారా? ఎత్తండి రా శవాన్ని అంటారు. ఎప్పుడు ఎత్తండి ఆ బాడీని, కంపు కొడుతుంది ఇంకో ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉంటే అంటారు. చూడండి, మన ఆత్మ పరిశుభ్రంగా ఉండాలి. హల్లెలూయా. ఆత్మను మనం ఎలా పరిశుభ్రపరచుకోగలుగుతాము చెప్పండి అన్న? ఆత్మ ఇప్పుడు ఒక పాత్రను కడగాలంటే నీళ్లతో మనం శుభ్రపరుస్తాము, బట్టలు ఉతకాలంటే నీళ్లతో శుభ్రపరుస్తాము. మన ఆత్మని ఏ విధంగా శుభ్రపరచుకోగలుగుతాము? స్నానం చేసి శుభ్రపరచ శుభ్రపరచుకుంటామా?
తెలీదు. మన ఆత్మ ఉందనే కూడా, మన ఆత్మ ఒకటి ఉంది, మనకు మరణం ఉంటుందని నాకు ఆలోచన లేదు. జీవ జీవ మరణాలు మన జీవితంలో రెండు ఉన్నాయి. చూడండి, ఒక మన ఒక మన ఒక జీవితం ఒక పుస్తకం అయితే స్టార్టింగ్ ఉంటుంది, ఎండింగ్ ఉంటుంది, ఓకేనా? మొదలు ఉంటుంది, చివరి ఉంటుంది. మన పుట్టుకుంటుంది, మరణం అనేది కంపల్సరీగా ఉంటుంది. నేను పుట్టిన తేదీ ఉంటుంది, మరణించేటువంటి తేదీ కూడా నిర్ణయింపబడి ఉంటుంది. ఈ మధ్యలో జరిగేటువంటి ఒక పయనమే జీవితం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మరణం తర్వాత ఏముందని తెలుసుకోవడమే ఇప్పుడు మన ఈ జీవితంలో మనం జీవించినటువంటి రోజులోనే ఆ మరణం తర్వాత కూడా తెలుసుకోవాల్సినటువంటి దినాలు. హల్లెలూయా. చూడండి, ఈ యొక్క ఆత్మ దేని ద్వారా శుభ్రపరచబడుతుందంటే ఒక రక్తం ద్వారానే శుభ్రపరచబడుతుంది. హల్లెలూయా. ఒక చెడ్డ రక్తము మనల్ని శుభ్రపరచబడుతుందా? ఇప్పుడు మురికి నీళ్ళు తీసుకొని వెళ్ళి మన సామాన్లు కడుగుతామా? మురికి నీళ్ళు పోసి బట్టలు ఉతుకుతామా? ఎందుకంటే అవి మురికి నీళ్ళు కాబట్టి దాంతో ఎటువంటి మురికి పోదు. ఇంకా మురికి పట్టిన మురికి పట్టిన బట్టలు ఇంకా మురికి అయిపోతాయి, ఇంకా మురికి పట్టిన సామాన్లు ఇంకా మురికి పారిపోతుంది. అదే ఒక మురికి రక్తం తీసుకొచ్చి మనం ప్రోక్షించుకున్నంత మాత్రాన మనము పరిశుద్ధంగా మార్చబడతామా? మార్చబడం. కాబట్టి దాని కొరకు ఒక పరిశుద్ధమైనటువంటి రక్తము అవసరము. హల్లెలూయా. పరిశుద్ధ రక్తం అంటే ఎలా ఉండాలి? పరిశుద్ధమైన రక్తం అంటే ఎలా ఉండాలి మా మనం చెప్దాం. రక్తం అంటే ఏ విధంగా పరిశుద్ధంగా ఉంటుంది రక్తము? పరిశుద్ధ రక్తాన్ని అందరికి తెలియజేయడానికి, ఆ రక్తం చిందించిన ఆయన వ్యక్తిని పరిచయం చేయడానికి మీ మధ్యలోకి మేము వచ్చిన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఆ పరిశుద్ధ రక్తము ఎలా ఉండాలంటే అది నిష్కలంకంగా ఉండాలి. అది ఎవరు కూడా ఏ ఒక దా ఒక ఒక తాగుడు తలంతోనో అది అపవిత్రపరచబడి ఉండకూడదు. ఏదో ఒక చెడ్డ ఆలోచనతోనో అపవిత్రపరచబడి ఉండకూడదు. ఇప్పుడు ఈ లోకంలో ఉన్న మనమంతా ఎలా పుట్టుంటామంటే మన తల్లిదండ్రుల ద్వారా మనం పుట్టబడినాం కదా. వాళ్ళ యొక్క శరీర ఇచ్చల ద్వారా మనం పుట్టబడినాం, మన ఒక పాపం ద్వారానే పుట్టబడినాం. అవునా కాదండి? ఇక్కడ చాలా పెద్ద వాళ్ళు ఉన్నారు, అందరు కూడా ఉన్నారు. మన శరీర ఇచ్చల ద్వారానే మనం పుట్టబడినాం. అది కూడా ఒక పాపం. మన రక్తం ద్వారా అది పోతుందా? పోదు. దాని కొరకై కొరకై పరిశుద్ధంగా జన్మించినటువంటి ఒక వ్యక్తి అవసరము. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. ఆయన ఎలా పుట్టాడంటే ఆత్మ ద్వారా మరియ మరియమ్మ ఒక గర్భంలో ఆత్మ ద్వారా ఆయన పుట్టాడు. అంత ముందుగా ఆమెకు ప్రదానం చేయబడింది కానీ ఆమెకు పెళ్లి కాలేదు. పెళ్లి కాని ఒక స్త్రీ, ఒక కన్యక గర్భంలో యేసయ్య పుట్టాడు. కాబట్టి ఆయన రక్తము పరిశుద్ధము. హల్లెలూయా. ఆయన ఎటువంటి శరీర ఇచ్చల ద్వారా ఆయన పుట్టలేదు, కానీ పరిశుద్ధాత్మ ఒక ప్రేరేపణ ద్వారా ఆయన పుట్టబడ్డాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. అలాగనే ఆయన ముప్పై మూడున్నర సంవత్సరం ఏం చేసినారంటే ఈ లోకంలో జీవించారు. మూడున్నర సంవత్సరం ఆయన సేవ చేశారు. చూడండి, ఆ ముప్పై మూడున్నర సంవత్సరము పరిశుద్ధంగా జీవించారు. హల్లెలూయా.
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 చూడండి, మన ఇక్కడ చిన్న బిడ్డ ఉన్నారు కదా, పుట్టిన బిడ్డ నుంచి ముప్పై మూడున్నర సంవత్సరం అంటే ఇప్పుడు నాకు థర్టీ జరుగుతుంది. నాకన్నా ఇంకో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పెద్దోడు ఉంటాడు. అంతవరకు ఆయన ఏం చేసినాడంటే పరిశుద్ధంగా జీవించాడు. హల్లెలూయా. వేరే అమ్మాయి జోలికి ఆయన పోలేదు. హల్లెలూయా. వేరే సినిమాలు సిగ సిగరెట్లు ఆయన చూడలేదు. హల్లెలూయా. వేరేటువంటి మద్యపానాన్ని ఆయన సేవించలేదు. అలాగ పరిశుద్ధంగా ఆయన ఆయన కాచుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన మనకి బదులుగా ఆ యొక్క సిలువలో మరణించాడు. ఆయన రక్తం ద్వారా తప్ప మనకి పాప విమోచన లేదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు చూడండి, మనం ఎవరు కూడా పాపం చేయలేదు అని చెప్పడానికే లేదండి.
హల్లెలూయా.
హల్లెలూయా. నేను పరిశుద్ధురాలని, నేను ఎటువంటి పాపం చేయలేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ? శరీరం మట్టి తినిపోతుంది, మన ఆత్మ ఎక్కడ పరిశుద్ధంగా ఉంటే వెళ్తుందా, మురికిగా ఉంటే పోతుందా? పరిశుద్ధంగా ఉంటేనే పోతుంది, మురికిగా ఉంటే పోదు. ఆ పరిశుద్ధంగా పరుచుకోవడానికి మనకి సమయం ఎప్పుడంటే మన ప్రాణం మనలో ఉన్నప్పుడే మనం పరిశుద్ధపరచబడగలుగుతాం. ఒక్కసారి మన ప్రాణము మన యొక్క శరీరాన్ని విడిచి బయట పోయిందంటే తర్వాత మనకి ఏ ఛాన్స్ ఉండదు. అప్పుడు వెళ్ళి నేను పరిశుద్ధంగా జీవిస్తాను, నన్ను రక్తంతో కడిగేస్తాయి అంటే కూడా ఆయన చేతిలో కూడా లేదు.
కాలాగడ.
కాబట్టి ఇదే రక్షణ దినము. హల్లెలూయా. ఇదే తగిన సమయము. హల్లెలూయా. ఎందుకంటే ఆయన రక్తం ద్వారా మనం కడగబడ్డానికి. హల్లెలూయా. ఎంతమంది చూడండి, మిమ్మల్ని బొట్టు తీసేయండి, అలాగ తెల్ల చీర కట్టుకోండి అని నేను చెప్పట్లేదండి. యేసయ్యని విశ్వసించండి. హల్లెలూయా. ఆయన రక్తం మీద మీరు విశ్వసం విశ్వాసం ఉంచండి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మన ప్రతి పాపము కొరకు ఆయన మరణించాడనే విశ్వాసము మనల్ని పరిశుద్ధులుగా మారుస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మన కొరకు మరణించారు, ఆయన రక్తం ద్వారా మనకి పాప క్షమాపణ కలుగుతుంది అని చెప్పి ఒక ఆలోచనే మనల్ని పరిశుద్ధపరుస్తుంది. హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది బైబిల్లో, ఎవరైతే తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడతారో వాళ్ళు కృపను పొందుకుంటారు. హల్లెలూయా. అతిక్రమమును దాచిపెట్టేవాడు ఏమంటే దా ఆ ఒక అతిక్రమాన్ని దాచిపెట్టేవాడు ఆ యొక్క దీవెనను పొందుకోలేడు. హల్లెలూయా. అంటే ఎవరంటే నేను మేము పరిశుద్ధురాలు ఎవరి కోసం చెప్పబడుతుందని కాదు, కానీ ఇక్కడున్న ప్రతి ఒక్కరి కోసం ఈ మాటలు చెప్పబడుతున్నాయి. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా యేసు రక్తం ద్వారా కడగవలసిన వారు అని. హల్లెలూయా. ఈవెన్ చిన్న బిడ్డ నుంచి రేపో మాపో చనిపోయే ముసలి వారి వరకు కూడా మన యేసు రక్తం ద్వారా కడగబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒకవేళ మనం ఆ ఒక పాపము మన నుంచి పోకుండా ఉంటే మనం ఏం ఏం ఏంగా మార్చబడతాము చెప్పాలి. రెండు ఉన్నాయి. మనం మరణించిన తర్వాత, ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఏమున్నాయండి మరణించిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి పోవాలి? మీ అందరికి తెలుసు కదమ్మా, బాగా తెలుసు మా మీకు, చెప్పండి.
మా దేవుడి కాడికే పోతుంది, ఇంకాడికి పోతామా? రెండు ఉన్నాయి మా మనకి. Very good. పాప పాపకు చప్పట్లు కొట్టండి అక్కకి. స్వర్గం ఒకటి ఉంది, నరకం అనేది ఒకటి ఉంది. నరకం ఎవరికి తయారు చేయబడింది? ఎప్పుడు చూసినా దేవుడి దగ్గరికి పోతాం, దేవుడి దగ్గరికి పోతాం, నా తాట్లోనే ఉండిపోతే ఎట్లా? దేవుడి దగ్గరికి ఎలా పోతాం మనము? ఎలా పోతాం నాన్న దేవుడి దగ్గరికి? పాపం కడిగబడితేనే పోతాము. పాపంతోనే పోయి దేవుడి దగ్గరికి పోతామని ఆలోచన భ్రమ మనలో వద్దు, ఓకేనా? ఒకవేళ పాపం కడక కడగబడకపోతే ఖచ్చితంగా నరకానికే పోతాం. హల్లెలూయా. అక్కడొచ్చి అగ్ని ఆరదు, పురుగు చావదు. వెయ్యి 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 వేండ్లు తర తరములు అక్కడ కాలవలసి ఉంటది. మన ఆత్మకి కూడా అక్కడొచ్చి గ్రహింపు ఉంటది. కాలేదు కార్యము మనకు తెలుస్తుంది, సరేనా? నరకంలోకి మన ఆత్మ వెళ్ళకుండా నరకం నుంచి మనం తప్పించడానికే యేసయ్య పరిశుద్ధ రక్తాన్ని మనకు అనుగ్రహించినాడు. హల్లెలూయా. నరకం నుంచి మనం తప్పింపబడ్డానికే దేవుని తనకు తెలుసు, తన బిడ్డలు సాతాను ఏ రీతికైనా వాళ్ళ ఆత్మను దొంగిలించి నరకంలో వాడితో పాటు తీసుకొని వెళ్ళాలని వాడు ప్లాన్ చేస్తాడని యేసయ్యకి తెలుసు. కాబట్టి వీళ్ళ ఆత్మను ఎలాగైనా తప్పించుకొని నా బిడ్డలు నా దగ్గర నుంచి చేర్చుకోవాలి అని ఒక ఆలోచనతో ఆయనే పరిశుద్ధుడుగా మానవావతారంలో ఈ లోకానికి వచ్చారు. ఆ పరిశుద్ధ రక్తాన్ని మనకు అనుగ్రహించారు. ఆయన మరణించి మూడు దినాలు వచ్చి ఆ యొక్క భూమిలో ఆ యొక్క సమాధిలో నాటబడిన తర్వాత మూడో దినాయన తిరిగి లేచారు. తిరిగి లేచి ఆరోహణమయ్యారు. ఆయన తిరిగి రాబోతున్నాడు. తిరిగి ఎందుకు రావాలి ఆయన? మనం వెళ్ళడానికి రావాలి. హల్లెలూయా. మనలందరం తీసుకొని వెళ్ళాలంటే మనం పరిశుద్ధంగా ఉండాలి. హల్లెలూయా. మనం పరిశుద్ధ పరచబడ్డానికి ఒకే ఒక మార్గం అండి, యేసే మార్గం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనే జీవం. హల్లెలూయా. ఆయనలోనే సత్యం ఉంది, ఆయనే జీవమై ఉన్నాడు. ఆయన మార్గమే సత్యమైన మార్గం. ఎవరైతే ఈ మార్గాన్ని అనుసరించి నడుచుకుంటారో దేవుడు ఖచ్చితంగా ఆయన పరలోక రాజ్యంలో మనల్ని నిలబెడతారు. హల్లెలూయా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. హల్లెలూయా. పరచువాని యందే
నన్ను బలపరచువాని యందే
నేను సమస్తమును చేయగలను.
నేను సమస్తము చేయగలను.
నన్ను బలపరచువాని యందే
నన్ను బలపరచువాని యందే
నేను సమస్తమును చేయగలను.
నన్ను సమస్తమును చేయగలను.
ఫిలిప్పీ నాలుగు పదమూడు.
ఫిలిప్పీయులు నాలుగు పదమూడు.
ఫిలిప్పీ నాలుగు పదమూడు.
ఫిలిప్పీయులు నాలుగు పదమూడు.
హల్లెలూయా.
వాని యందే నేను సమస్తమును చేయగలను.
చేయగల. ఆమేన్.
మనల్ని బలపరిచేది ఇక్కడ ఉన్న కుటుంబం నడిపించే వాళ్ళు కూడా ఉంటారు. కొన్ని కొన్ని విషయాల్లో ఆ అప్పుని ఎలా మనం జయించాలని సోలిపోవచ్చు, ఆ అనారోగ్యాన్ని మనం ఎలా జ- జయించాలని సోలిపోవచ్చు, ఈ యొక్క స్థితిని అంటే మనం ఎలాగ ఈ పరిస్థితిని మనము జయించాలని సోలిపోవచ్చు. కానీ మనం బలపరిచే ఒకరు ఉన్నారు, ఆయనే క్రీస్తు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
రక్తము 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 అమూల్యమైన
రక్తము రక్తము అమూల్యమైన రక్తము నిష్కలం ప్రతి ఘోర పాపమును కడుగున యేసయ్యా మన యేసయ్యా రక్తము మన సాక్షిని స్తుతి చేయును మన యేసయ్యా. அவங்க ஸ்கூலுக்கு போகும்போதும் வரும்போதும் கர்த்தர் ஐயா நீங்க பாதுகாப்புக்குள்ள உம்முடைய ரத்தத்துக்குள்ள நாங்க மறைத்து ஜெபிக்கிறோம். சின்ன பிள்ளைகள் அப்பா ஆரோக்கியத்துல காத்து கொள்ளுங்க, உமக்கு ஸ்தோத்திரம். அப்பா டீனேஜ் பிள்ளைகள் உம்முடைய கரத்துல ஒப்பு கொடுக்கிறோம். ஆண்டவரப்பா அவங்களுடைய மனது அவங்களுடைய சிந்தனையை கர்த்தர் உம்முடைய ரத்தத்துக்குள்ள நீங்க ஒப்பு கொடுத்து நாங்க ஜெபிக்கிறோம். அப்பா பிள்ளைகள் நல்ல முடிவெடுக்க, நல்ல நிர்ணயம் பண்ண, அவங்களுடைய வாழ்க்கையில அப்பா பாசிட்டிவான ஆலோசனைகளை கர்த்தர் நீங்க தரும்படியா நாங்க ஜெபிக்கிறோம். நாங்க இப்பதான் வேதத்தை வாசித்தோம் அல்லவா, என்னை பலப்படுத்துகிற கிறிஸ்துவனாலேயே நான் எல்லாவற்றையும் செய்ய எனக்கு பலன் உண்டுன்னு. அப்பா இதற்கு எதிர்மறையா வருகிற எல்லா பலவீனமான சிந்தனைங்க, என்னால முடியாது, என்னால எழும்ப முடியாது, படிக்க முடியாதுங்கிற எல்லா சிந்தனைகளுக்கு விரோதமா நாங்க நிர்மூலப்படுத்துகிறோம். இயேசுவின் நாமத்துல ரட்சிப்பு உண்டாகுவதாக. அப்பா இயேசுவின் நாமத்துல இந்த பட்டணத்துல ரட்சிப்பு உண்டாகுவதாக, பாவ மன்னிப்பு மன திரும்புதல் உண்டாகுவதாக. அப்பா இந்த நாளும் இந்த பட்டணத்தை பரலோகம் எப்படி நினைவு கூர்ந்ததோ அதே போல உம்முடைய வருகையில இந்த பட்டணத்தை நினைவு கூறுங்க ஆண்டவரே. யாருமே தவறி போவதற்கு இடம் கிடையாது. எல்லாருமே எங்களோட அப்பா நம்ம எல்லாருமே பரலோகத்துல ஆண்டவரப்பா சந்திக்க இந்த பிள்ளைகளை நீங்க ஆயத்தப்படுத்தும்படியா ஜெபிக்கிறேன். இந்த பட்டணம் முழுவதையும் இயேசுவின் ரத்தத்துல நான் ஒப்பு கொடுத்து நான் ஜெபிக்கிறோம். அப்பா இயேசுவின் ரத்தத்தை பட்டணத்து மேல தெளித்து நாங்க ஜெபிக்கிறோம். ஆவியானவர்ப்பா வியாதியஸ்தர்களை தொட்டு சுகமாக்குங்க. ஆவி ஆத்துமா சரீரத்தை நாங்க ஒப்பு கொடுக்கிறோம். யாருக்கும் அதிகாரம் கிடையாது இயேசுவின் நாமத்துல. எந்த பிசாசானவங்க திருடுவதற்கு அதிகாரம் கிடையாது இந்த நாள் முதற்கொண்டு. அப்பா இவங்க மேல நாங்க இயேசுவின் நாமத்துல நாங்க முத்திரை போடுகிறோம்ப்பா. நீங்களே வழி நடத்துங்க, பாதுகாத்து கொள்ளுங்க. இந்த பா ஜெபத்தை உம்முடைய கரத்துல ஒப்பு கொடுக்கிறோம். பிள்ளைகளை, சின்ன பிள்ளைகளை, டீனேஜ, யூத்தை ஆண்டவரப்பா அதே போல குடும்பங்கள் அவங்களுடைய வேலைகளை செய்கிற எல்லா காரியத்தையும் உம்முடைய சமூகத்தில் அவங்க ஒப்பு கொடுத்து நாங்கள் செபிக்கிறோம் அப்பா. உம்மை ஸ்தோத்திரிக்கிறோம், உம்மை துதிக்கிறோம்ப்பா. விசேஷமா இந்த வருடம் எக்ஸாம் எழுத போற பிள்ளைகளுக்காக உம்மை ஸ்தோத்திரிக்கிறோம்ப்பா. டென்த்து இன்டருக்காக அப்பா பிள்ளைங்க இந்த ஒரு வருடமா அவங்க அப்பா படிச்சுட்டு இருக்கலாம் ஆண்டவரப்பா. இன்னும் அவங்களுக்கு ஞாபக சக்தியை தாங்க, இன்னும் தைரியத்தை தாங்க ஆண்டவரப்பா, நல்ல ஆரோக்கியத்தை தாங்க, படிக்கணுன்ற இன்ட்ரெஸ்ட்டை தாங்க, நல்ல ரிசல்ட்டோட நான் வெளியில வரணுங்கிற நல்ல யோசனைகளை கர்த்தர் பிள்ளைகளுக்குள்ள தாங்க அப்பா. அவங்க கையிடுகிற எழுதுகிற எக்ஸாம்ஸ் உம்முடைய கரத்துல ஒப்பு கொடுக்கிறேன் ஆண்டவரப்பா. அந்த டேட்ஸ் உம்முடைய கரத்துல ஒப்பு கொடுக்கிறேன். நல்ல சுகபத்திரமா பிள்ளைகளை கொண்டு போய் அவங்க வீடு திரும்ப கர்த்தர் கிருபை செய்யுங்க. படித்ததை ஞாபகத்துல வைத்துக்கொள்ள உதவி செய்யுங்க ஆண்டவரே. கர்த்தாவே, எக்ஸாம் ஸ்டூடெண்ட் உம்முடைய கரத்துல ஒப்பு கொடுக்கிறேன் அப்பா. நான் அவங்கள அவங்களுடைய எதிர்காலங்களை நாங்கள் பிளஸ் பண்றோம்ப்பா. அவங்களுடைய கோல்ஸை நாங்கள் பிளஸ் பண்றோம் ஆண்டவரே. இயேசுவின் நாமத்துல ஆண்டவரப்பா இந்த பட்டணத்தை உம்முடைய கரத்துல அவங்க ஒப்பு கொடுக்கிறோம். உங்க நாம மகிமைப்பட்டதற்காக ஸ்தோத்திரம். இந்த நாள் விதைத்த வார்த்தைகள் கிரியை செய்ததற்காக உமக்கு நன்றி. இயேசுவின் நாமத்துல செபிக்கிறோம் எங்க ஜீவனுள்ள நல்ல தகப்பனே.